Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కాలజ్ఞానం నిజమేనా?ఉదయగిరి నియోజకవర్గంలో వింత. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో తాజాగా వింత పోకడ వెలుగు చూసింది. వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల పంచాయతీ పరిధిలోని అలివేల మంగాపురం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పెన్నా చెంచయ్య అనే వ్యవసాయ రైతుకు చెందిన పొలంలోని వేప చెట్టు నుండి దారగా పాలు కారుతున్నాయి. ఈ పాలధార మూడు రోజులుగా వస్తూనే ఉంది. ఈ వార్త గ్రామ ప్రజలకు తెలియడంతో ప్రజలు అక్కడికి వచ్చి వేప చెట్టుకి పూజలు చేస్తున్నారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లు వేప చెట్టు నుంచి పాలు కారుతున్నాయని ప్రజలంటున్నారు. ఇలా తమ ఊరిలో జరగడం చాలా సంతోషకరంగా ఉందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కార్తీక మాసంలో వేప చెట్టుకు పాలు కారడం శుభసూచకమని మహిళలు చెబుతున్నారు. అయితే నిపుణులు మాత్రం వేప చెట్టు నుంచి పాలలాంటి ద్రవం కారడానికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కారణమని చెబుతున్నారు. ఇది అసాధారణమేమీ కాదంటున్నారు. ఏది ఏమైనప్పటికీ గ్రామాల్లో ప్రజలు, మహిళలు మాత్రం వేప చెట్టుకు పాలు కారడం నాగర్పమ్మ తల్లి ప్రసాదంగా భావిస్తున్నామని చెబుతున్నారు. ఆ చెట్టుకు పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి ఎర్రటి బట్ట చుట్టి పూజలు చేసి కొబ్బరికాయలు కొడుతున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.